హల్లెలూయా. ఇది మొదటి సంగతి. ఇంకో విషయం కూడా చెప్పి నేను వాక్యాన్ని ఆరంభిస్తా. నాకు పరిశుద్ధాత్మ అభిషేకం కావాలి అన్న చేతులు ఎత్తండి. అంటే ఇప్పుడు మాకు లేదా అనుకో మాకండి. ఏమండి, నాకు లేదా అందుకని చేయెత్తమంటున్నామంటే, ఏమండి, కుండలో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? బిందెలో నీళ్ళు ఎన్ని రోజులు వస్తాయి? ఒక సంవత్సరం వస్తాయిగా, రావా? కనీసం 10 సంవత్సరాలు అన్నా కనీసం బిందెలో నీళ్ళన్నా ఒక 6 నెలలు రావా? ఎన్ని రోజులు వస్తాయి? ఒక రోజు ఏడ వస్తాయండి? ఎండాకాలం వస్తే ఒక పూట కూడా రావండి. అవునా? ఏం చేస్తారు? ఖాళీ అవగానే మళ్ళీ వెళ్తాం, వెళ్ళమా? ఎందుకు వెళ్తాం? నింపుకోవటం. నింపుకుంటాం. ఎందుకు నింపుకుంటాం? దాహం తీరడం కోసం. మళ్ళీ ఖాళీ అవగానే ఖచ్చితంగా మనము కూడా ప్రతిరోజు ఈ ప్రక్రియ, పరిశుద్ధాత్మను పొందటం వేరు, పరిశుద్ధాత్మ శక్తిని పొందటం వేరు. అంటే ఆస్తిని తల్లిదండ్రుల ద్వారా పొందటం వేరు, దానిని కాపాడుకోవటం వేరు. ఈ ప్రక్రియ చాలా ప్రాముఖ్యమైనది. అర్థమైందా? పరిశుద్ధాత్మను పొందుకోవాలి, పరిశుద్ధాత్మను నిలుపుకోవాలి, పరిశుద్ధాత్మను వినియోగించాలి, పరిశుద్ధాత్మ కార్యాలు చూపించాలి. అయితే పరిశుద్ధాత్మను పొందేది నేను జస్ట్ ఒక 2 నిమిషాలు మీకు చెప్తా. మనకు తెలిసిన పరిశుద్ధాత్మ గంటల తరబడి ప్రార్థనలో కూర్చొని ఉపవాసం ఉండి కనిపెట్టుకొని పొందాలి. నిజమే, పొందాలి. ఇంకోటి షార్ట్ అండ్ స్వీట్ కట్లు మీకు చెప్తాను చూడండి. అపోస్తలుల కార్యం 2వ అధ్యాయం 36 వచ్చిన ప్రకారం 36 చదివితే చదవద్దు, నేను చెప్తున్నా, అది నోట్ చేసుకోండి మీ దగ్గర. పాప క్షమాపణ నిమిత్తము మారు మనసు బాప్తిసం పొందితే ఏ వరం వస్తుంది మనకి? పరిశుద్ధాత్మను వరం అనుగ్రహించబడుతుంది. అవునా? ఇప్పుడు వరాన్ని కాపాడుకోవాలా, వరాన్ని పోగొట్టుకోవాలా? కాపాడుకోవాలి కదా. పరిశుద్ధాత్మ పొందడానికి ఇదొక ప్రాముఖ్యంగా ప్రభు మనకు చెప్పింది. యేసు ప్రభు వారు కూడా బాప్తిసం పొందిన వెంటనే సముద్రం నుండి లోతైన సముద్రంలోకి వెళ్ళాడా, ఒడ్డుకు వచ్చాడా? సముద్రం అనగా లోకము, ఒడ్డనగా సురక్షితమైన ప్రదేశము. కొంతమంది బాప్తిసం పొంది ఒడ్డుకు రారు, సముద్రం నడి సముద్రంలోకి వెళ్తా ఉంటారు. అంటే నడి లోతుల్లో లోకంలోకి వెళ్తారు. అంటే ప్రభువారు బాప్తిసం అవసరం లేకపోయినా ఆయన మనకు మాదిరి చూపించడానికి పొంది ఒడ్డుకు వచ్చాడు. అప్పుడేమొచ్చింది? పరిశుద్ధాత్మ పావురు ఆకారంలో ప్రభు మీదకి దిగి ఈయన నా ప్రియ కుమారుడు అని చెప్పారా? చెప్పారు. ఇప్పుడు మనం కూడా ఎవరమి? ప్రియ కుమారులమి, ప్రియ కుమార్తెలు. ఎందుకయ్యాం?
బాప్తీసం పొందటం వలన పరిశుద్ధాత్మ వరం పొందాం, అవునా? దానిని బట్టి మనం ఏమయ్యాము? దేవునికి ప్రియ కుమారులమే. ప్రియ కుమారులు వేరు, ప్రియ కుమారులు వేరు. ఎందుకో తెలుసా? ఆయన చెప్పిన మాట విన్నందుకు బాప్తీసం పొందాము, ప్రియ కుమారులు అయ్యాము. అంటే విశ్వాసం బట్టి కుమారులు చాలా ఉంది, అదేం చెప్పట్లేదు. పరిశుద్ధాత్మను పొందిన తర్వాత, యేసు ప్రభు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత పరిశుద్ధాత్మ దేవుడు ఏం చేశాడు? యేసు ప్రభు అంతటి మహాశయుణ్ణే, మహనీయుణ్ణే అరణ్యంలోనికి తోడుకొని పోయింది, అవునా? 40 రోజుల తర్వాత ఆయన ఆత్మలో బలం పొంది, ఏందంట? ఏ పరిశుద్ధాత్మ బలం లేదా? ఉందా లేదా? పరిశుద్ధాత్మకి బలం లేకుండానే మనకు దేవుడు ఇస్తాడా? విషయం ఏమిటో తెలుసా? యేసు ప్రభు ఉపవాస ప్రార్థనలో ఉన్న తర్వాత సాతాను కూడా శోధించాడు, అవునా? ఈ శోధనలను ఎదుర్కొని ఓడిపోయాడా, గెలిచాడా? గెలిచాడు. కాబట్టి ఆత్మలో బలం పొందినట్లు రుజువు చేశాడు ఆయన. ఇది ఈసారి ఎప్పుడైనా వచ్చినప్పుడు ఆ అనుభవం గురించి నేను ప్రభు చిత్తమైతే చెప్తాను. నేను చెప్పాలనుకుని దేవుడు నాకు చెప్పమన్న విషయం వేరు, సందర్భం చెప్తున్నా. రెండోది, పేతురు బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగిందంట. ఆమె అపోస్తలుల కార్యంలో 10వ అధ్యాయంలో 40 నుండి చదువుకుంటూ వస్తే ఉంటది. అది 42వ వచనంలో సంథింగ్. ఒకవేళ 42వ వచనం చూసినా పర్వాలేదు.
ఇదియుగాక దేవుడు సజీవులకును
అది కాదమ్మా, 44వ వచనం రెండోసారి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్నవారందరి మీదకి
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా అతని బోధ విన్న వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగెను.
పరిశుద్ధాత్మ దిగెను.
ఆమేన్. దేవునికి స్తోత్రం కలుగునుగా. ఏం దిగిందంట? ఎందుకు దిగింది? ఏ బోధ? పేతురు అనగా అపోస్తుల బోధ. అంటే బోధ వింటేనే పరిశుద్ధాత్మ దిగినంట లేదా? అంటే వినటం ఎంత సీరియస్ చెప్పండి, ఎంత సీరియస్ గమనించండి. ఏదో మనం వచ్చాము పోయాము అన్నది ఉండకూడదు. అలా వచ్చానులే సరిపోయింది అనుకోకూడదు. అంటే పరిశుద్ధాత్మను నువ్వు ఈ రాత్రి పొందుకొని వెళ్ళాలి అంటే నీవు చెప్పబడే మాటలు, వినే మాటలు శ్రద్ధగా, ఆసక్తిగా దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు, నాతోనే మాట్లాడతాడు, ఇవి నా కోసమే అనే సంపూర్ణ విశ్వాసం నమ్మకంతో నువ్వు ఆసక్తిగా వింటే నేను చెబుతున్నాను, ఆనాడు పేతురు బోధ విన్న వారి మీదకి పరిశుద్ధాత్మ ఎలా దిగిందో, ఆ పేతురు బోధించిన బైబిల్ బోధలు ఇక్కడ మీకు కూడా వినిపిస్తున్నప్పుడు మీరు శ్రద్ధాసక్తులతో వింటే ఖచ్చితముగా పరిశుద్ధాత్మ మీ మీదకి దిగి ఒక నూతన కార్యాన్ని ఇది మొదలుకొని రాబో నూతన సంవత్సరంలో, ఈ సంవత్సరంలో నీకు నిశ్చయముగా నా దేవుడు చేస్తాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఇది రెండో విషయం. మూడో విషయం కూడా చెప్తా చూడండి. ఇది చదివిన తర్వాత నేను వాక్యం చెప్తాను. అపోస్తలుల కార్యములు 5వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుకుందాం.
దేవుడు దేవుడు తనకు విధేయులైన వారికి
దేవుడు మేమును దేవుడు తనకు విధేయులైన వారికి అనుగ్రహించిన పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు సాక్షులమై ఉన్నామని చెప్పారు.
పరిశుద్ధాత్మయు ఈ సంగతులకు
చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరచు. హల్లెలూయా. అంటే ఒకటి, బాప్తిసం పొందిన తర్వాత పరిశుద్ధాత్మ వరాన్ని పొందుతాం. ఉపవాసం ఉండి సాతాన్ని ఎదుర్కొని వాడు ప్రేరేపించే ప్రేరణల్ని ఎదుర్కొని ఓడిస్తే పరిశుద్ధాత్మ ఆత్మలో బలం పొందుతాం. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు అది చిన్నదైనా పెద్ద గుడికైనా ఏ గుడికైనా నీ బుర్రలో ఉన్న ఆలోచన బట్టి కాక దేవుని వాక్యాన్ని శ్రద్ధగా వింటే విన్న నీ మీదకి పరిశుద్ధాత్మ దిగుతుంది. మూడోది, దేవుడైనా దైవజనుడైనా దైవజనురాలైనా తోటి ఆత్మీయులైనా వాక్యానుసారమైన విషయాలు మాటలు నీతో చెప్పినప్పుడు నువ్వు విధేయత చూపిస్తే పరిశుద్ధాత్మ నీ మీదకి నీలోనికి వస్తుంది. ఆమేన్. ఇది రోజుల తరబడి గంటల తరబడి పరిశుద్ధాత్మ అభిషేకం అభిషేకం అడగొద్దు నేను అడగట్లా అని చెప్తా నేను. అలా పొందుకున్న వాళ్ళు కూడా ఈ సిస్టమ్ అవసరం, ఈ సిస్టమ్ అవసరం. అందుకే దేవుని వద్దకు వచ్చే నీవు చాలా కేర్ఫుల్గా రావాలి. దేవుని సన్నిధిలో కూర్చున్న నీవు చాలా కేర్ఫుల్గా వినాలి. దేవుని సన్నిధి నుండి వెళ్ళే నీవు చాలా బలమైన శక్తి పొందుకొని సమాజంలోకి వెళ్ళి కేర్ఫుల్గా బ్రతకాలి నువ్వు. ఆమేన్. ఈ స్పృహ నీకుంటే ఇప్పటి వరకు నువ్వు ఏ ఏ విషయాల గురించి చింతించి బాధపడి వెనకబడి దుఃఖపడి అల్లాడిపోయి అలమటిస్తున్నావో ప్రభువుని బట్టి నేను చెప్తున్నాను, నేనైతే ఉట్టివాడిని, వట్టివాడిని, మట్టివాడిని, నేటి క్రైస్తవ సమాజానికి దాసుడు, నేటి దైవజన పాదాల కింద దుమ్ముదులుగా నేను చెప్తున్నాను. మరొక ఏడు వచ్చేలోపు, మరొక ఏడు ఇదే రోజు వచ్చేలోపు నీవు, నీ కుటుంబం, నీ పిల్లలు, నీ పరిస్థితులు, నువ్వు అనుకున్నవి, నీ ఆలోచన చేసిన నీ ఊహలు, నీ కోరికలు, నీ తలాంతులు, తలాంపులన్నింటినీ నా దేవుడు నిశ్చయముగా ఆశీర్వదించి నీ ఒడిలో పోయకపోతే నేను ఎన్నటికి కూడా దేవుని సన్నిధి మాటలు చెప్పనని ప్రభువుని బట్టి శపథం చేసి చెబుతున్నాను నేను. హల్లెలూయా.
దమ్ముంటే ఈ విధంగా నువ్వు అనుసరించి బ్రతుకు, మిగతా దాన్ని చూసుకుంటాడు. ఓకేనా? హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, పరిశుద్ధాత్మని ఏ విధంగా పొందొచ్చు? మొదటిగా బాప్తిసం పొందినప్పుడు పరిశుద్ధాత్మను పొందొచ్చు. పరిశుద్ధాత్మకు బలము, శక్తి, ఆత్మబలం ఎప్పుడు వస్తుంది? ఉపవాస ప్రార్థన ఉండటమే కాదు, దానిలో ఎదురే సమస్యలను, శోధనలు ఎదుర్కోవాలి. అదండి విషయం. శక్తిని పొందుకుంటారు, పోగొట్టుకుంటారు కొంతమంది. పోవటం అంటే ఎలాగా? సాతాను వేసే సమస్యల శోధనలకు ఓడిపోవటమే దేవుని శక్తిని కోల్పోవడం అంటే. అర్థమైందా? వాడిచ్చే ఆకర్షణలకి లోబడకుండా ధైర్యం నిలబడితే దేవుడి శక్తి నీలో ఉంది. అర్థమైందా? వాడు పెట్టే శ్రమ చూసి కృంగిపోక ఏంటంటే ఏసున్నాడు అనుకుంటే దేవుడి శక్తి నీలో సంపూర్ణంగా నిలిచి ఉంది. నిలబెట్టుకోవడం చాలా ప్రాముఖ్యమైంది. ఆమేన్, హల్లెలూయా. అందుకే దావీదు ఒక మాట అంటాడు. ఈ మాట కీర్తన గ్రంథంలోనే, దేవా నీ సన్నిధి నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మను నా యొద్ద నుండి తీసివేయకుము అన్నాడు. ఏమన్నా రాజ్యం తీసివేయొద్దన్నాడా? రాజు స్థానం తీసివేయొద్దన్నాడా? నా పిల్లల్ని, నా వంశాన్ని నీ వద్ద నుండి తీసివేయొద్దన్నాడా? ఏమో తీసివేయొద్దని కోరుకున్నాడండి. అబ్బా అబ్బా అబ్బా, ఏమి మాట అండి అది. అది చదివినప్పుడు కన్నీళ్ళు వస్తాయి, రోమాలు నిక్కబడతాయి నాకు. అంటే పరిశుద్ధాత్మ ఎంత ముఖ్యమైందో, ఎంత ప్రాముఖ్యమైందో భక్తుడు తెలుసు కాబట్టి. పరిశుద్ధాత్మ ఎందుకు వెళ్ళిపోయింది మనల్ని విడిచి? పాపము చేసినప్పుడు పరిశుద్ధాత్మ వెళ్ళిపోతుంది, దుఃఖపడుతుంది అనే విషయం దావీదుకి స్పృహ ఉంది కాబట్టి ఏమన్నాడు? పరిశుద్ధాత్మను తీసివేయొద్దయ్యా, పరిశుద్ధాత్మ ఉండబట్టే ఎక్కడో గొర్రెలు కాసుకున్నాను, నా అన్నదమ్ముల నుండి తృణీకరించబడి ఉన్నాయా, చిన్న చూపు చూడబడి ఉన్నాయా, వాళ్ళ కుళ్ళు కుట్రల కుతంత్రాలకు బలైన ఉన్నాయా నాకు. అలాంటి నన్ను నేను ఊహించని రీతిగా, ఎరుగని రీతిగా నన్ను దర్శించే ఇంతవరకు. ఏది రాదా? దేవుని స్తోత్రం. ఏం పాట రాదు మీకు? పాడతాం ఎందుకు అనుకుంటున్నారా? ఎరుగని రీతిగా దర్శించింది దావీదుని. ఏంటిది? కృప. అవునా? అక్కడ నుంచి తీసుకొచ్చి రాజుగా అభిషేకించావు, యుద్ధాలు జయింపు చేసావు, గొలియాతుని చంపావయ్యా. ఇన్ని చేసింది నేను కాదు ప్రభా, జనానికి నేను కనపడుతున్నాను కానీ చేసిందంతా నీడగా, తోడుగా, కొండగా, కోటగా నాతో నడిచి, నాలో ఉండి, నా ముందు వెళ్ళి, నా చుట్టూరు ఉండి చేసి శాసించి ఈ బలహీనుణ్ణి, పనికిరాని వాడిని ఒక పర్వతంలాగా చూపించావు దేవా. అన్ని దానికి కారణం నీ పరిశుద్ధాత్మను. అలాంటి పరిశుద్ధాత్మ నా నుండి తీసివేస్తే నేను బ్రతకలేను దేవా అన్నట్లు దేవుణ్ణి వేడుకున్నాడు. చప్పట్లు కొట్టి దేవాతి దేవుని మహిమపరుద్దాం. హల్లెలూయా.
జాగ్రత్త, ఈ విషయంలో కూడా మనం స్పృహ కలిగి ఉండాలి. అందరూ విశ్వాసం లేరు, దైవజనులు లేరు, అందరూ పరిశుద్ధాత్మను పొందుకోవాలి, బలం పొందుకోవాలి. పరిశుద్ధాత్మతో శ్రమల్ని, శోధల్ని, కష్టాల్ని, ఆకర్షణలు ఎదుర్కొని ఓడించాలి. పరిశుద్ధాత్మ మన నుండి పోకుండా, పరిశుద్ధాత్మ మనలో బలహీన పడకుండా, పరిశుద్ధాత్మ దుఃఖపడకుండా చూసుకోవాలి. ఇది నేటి క్రైస్తవ్యానికి ఎంతో అవసరమైన విషయం. వీటి మీద దృష్టి పెట్టకుండా నా అప్పులు పోవాలి, నా వ్యాధులు పోవాలి, నా రోగాలు పోవాలి, నా బిడ్డలకు జాబులు రావాలి, మా ఆయనకు అది రావాలి, నా వ్యాపారం బాగుండాలి, నా భూములు అట్టపోవాలి, నా ఇల్లు ఇట్టు రావాలి, ఈ చెత్త చెదారం సోది పక్కన పెట్టండి. యేసు ప్రభు నీకేమని చెప్పాడా? బాప్తీసం పొందేటప్పుడు నీ అప్పులు తీస్తానని చెప్పాడా? పోనీ పాస్టర్ ఏమని చెప్పాడా? చెప్పిందా? పాస్టర్ గారు ఏమని చెప్పాడా? బాప్తీసం ఎందుకు పొందావు? యేసు ప్రభుని ఎందుకు తెలుసుకున్నావు? నరకం తప్పించుకోవడానికా? ఎందుకు సన్నిధికి వస్తున్నావు? పరలోకం వెళ్ళడానికే కదా. న్యాయం చెప్పండి, న్యాయం చెప్పండి. అవునా? అయినా ఆయన మహాకృపను బట్టి మనం అడగకపోయినా చెప్పకపోయినా ఆయనకి తెలుసు మన పరిస్థితి. మనం అడగమన్నాడు కాబట్టి అడుగుదాం, ఇస్తాడు. కానీ మనం ఎందుకు వచ్చామో ఆయన స్పృహను కోల్పోకూడదు. మనం వచ్చింది జన్మకర్మ పాపాన్ని కడిగి వేసుకోవటానికి, మనం వచ్చింది క్రీస్తులో ట్రైనింగ్ పొందటానికి, మనం వచ్చింది పరదేశికి వెళ్ళటానికి, పరిశుద్ధుల లోకంలో కలుసుకోవటానికి, మనం వచ్చింది పరలోకానికి వెళ్ళటానికి. ఇది మన అంతిమ ధ్యేయం, ఇది మనది. అవునా? అంతేగాని చాలా మంది నాకు ప్రభు ఏం చేశాడు, అసలు చర్చికి వెళ్ళిన కానీ చకచాట్లు ఒకదాని మీద ఒకటి పెరుగుతున్నాయి. అవునా? చర్చికి రాకపోతే ఎప్పుడో పోయేదాన్ని, ఎప్పుడో పోయేవాడు. తెలుసా? నువ్వు పామును దక్కి చంపకుండా వెళ్తే నువ్వు వదిలిద్దా పాము? నువ్వు తొక్కడం కాదు, చంపేదాకుండు. చాలా మంది ఈ అంత్య దినాల్లో జారిపోతున్నారు. వద్దు. ఈరోజు అలాంటి తుప్పు, చెత్త, చెదారం, ఆ కలుపు నీలో ఉంటే ఈరోజు తొలగించుకో. ఈరోజు సిద్ధపడు. ఈరోజు నువ్వు బలమైన ఆత్మను పొందుకొని వెళ్ళాలి. ఏమి పొందుకొని వచ్చావు? ఏం చెప్పాడంటే నేను ఒకటే పరిశుద్ధాత్మను పొందుకొని వచ్చానని చెప్పండి ఒక మనిషి. ఆమేన్. పరిశుద్ధాత్మ బలాన్ని పొందుకున్నానని చెప్పండి. పరిశుద్ధాత్మతో శత్రువుని వాడు పెట్టే శ్రమల్ని, శోధనలు ఎదుర్కోవడానికి వచ్చానని చెప్పండి. ఇల్లు వచ్చానని చెప్పండి. ఇక తిరుగులేదు, మిగతా నీకు వచ్చేస్తా. మిగతా నువ్వేం కోరుకున్నావు నీకు నా దేవుడు చేస్తాడు. చేస్తాడని ఎంతమందికి నమ్మకం ఉంది కదా? చేతులు ఊపండి ఒకసారి. దేవునికి స్తోత్రం. నేను రెండు చేతులు ఊపుతానండి, ఎందుకని మంచిది. ఇందాక సీతాకోక చిలుకలు అన్నాం కదా, దేవునికి మహిమ కలుగును. నమ్ము, దేవుని కార్యం చేస్తాడు. ఆమేన్.